front neck ఎంత డీప్ నెక్ అయినా సరే భుజం అనేది జారకుండా నేను కుడతానండి. అది ఎలాగనేది మీకు ఈరోజు వీడియోలో ఈజీ మెథడ్లో అయితే మీకు బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. అది కూడా కొలతలతో అయితే చూపిస్తున్నానండి. సో చూస్తున్నారు కదా, ఎక్క వేసుకున్నటువంటి ఫ్రంట్ నెక్ బ్లౌజ్ ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ చాలా డీప్గా ఉందన్నమాట. కానీ భుజం అనేది అస్సలు జారలేదు. మీరు చూస్తున్నారు కదా, బాగా నెక్ బాగా బిర్రుగా బాగా కరుచుకుంది మనిషికి. సో చూస్తున్నారు కదా, ఇది బ్యాక్ నెక్ కూడా మనకు ఎంత డీప్ నెక్ అయినా భుజం అనేది జారదండి. మనం మళ్ళీ జాకెట్కి బొందలు పెట్టుకోవాల్సిన అవసరం అంటూ ఏమి ఉండదు. సో చూస్తున్నారు కదా, మనకు బ్యాక్ పార్ట్లు ఎక్కడన్నా మీకు ఎంత డీప్ నెక్ అయినా సరే మీకు ముడతలు అనేవి ఏమైనా కనిపిస్తున్నాయా? ఏమి ఉండవండి. సో చాలా సింపుల్ పద్ధతిలో మీకు బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. సో వీడియో అయితే కొంచెం లెంతీగా ఉంటుంది, చివరి వరకు అయితే చూడండి.
ఎంత మెత్తటి క్లాత్ అయినా మనకు అస్సలు ముడతలు అనేవి రాకుండా మనిషికి గమ్మేసి అతికిస్తే ఎలా ఉంటుందో బ్లౌజ్ అలా రావాలి అంటే ఈ మెథడ్ని మీరు ఫాలో అవ్వండి. బ్లౌజ్ సింపుల్ మెథడ్లో మీకు బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. సో ఎక్కడ ముడతలు రాకుండా, ఎక్కడ మనకు బబుల్స్ మాదిరి లేకుండా మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేలాగా మీకు ఈ మెథడ్లో మీకు చాలా సింపుల్ మెథడ్లో మీకు బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను అండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా ఈజీగా అర్థం చేసుకునే పద్ధతిలో మీకోసం ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి శారీ అంటే ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. నేను ఇలా కట్ చేస్తున్నాను. ఇట్లా మెత్తని శారీస్కి ఇట్లా చేసుకున్నామంటే మనకి ఎక్కడన్నా క్రాసులు ఉన్నా స్ట్రైట్గా అయితే వచ్చేస్తారు అనమాట క్లాత్. అందుకోసం ఇట్లా చింపేసుకుంటే సరిపోతుంది. ఇట్లా మెత్తని క్లాత్లు అండి ఇవి, చాలా జరిగిపోతుంది క్లాత్ అనమాట, అంత మెత్తని క్లాత్. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి మనకి లైనింగ్ అయితే ఇచ్చారనమాట. సో ఇది వచ్చేసి టూ బై జాకెట్ కాదండి, ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ కూడా కాదు, కొంచెం పాలిస్టర్ కొంచెం కాటన్ కలిసినది అనమాట. సో వాటర్లో దేవేయాల్సిన అవసరం లేదు. ఎక్కువ శాతం ఇట్లాంటి లైనింగ్స్ తీసుకోండి, ఎందుకంటే మనకి వాటర్లో దేవేసి ఆరి అదంతా టైం వేస్ట్ కాకుండా ఇలాంటి లైనింగ్ తీసుకున్నాం అనుకోండి, మనకి టైం కూడా సేవ్ అవుతుంది. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మన కింద ఎక్కువ తక్కువ అనేది కంపల్సరీగా కట్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి నేను డబుల్ మడత అయితే వేసుకున్నానండి. అంటే మడత వేసేసుకుంటే మనకు రెండు లేయర్స్ వస్తాయి కదా, ఆ మడత అయితే వేసాను అనమాట. ఇలా మడత అనేది వేసేసిన తర్వాత ఈ ఓపెన్స్ అనేవి నాకు అపోజిట్లో పెట్టుకున్నాను, ఈ ఫోల్డింగ్ అనేది నా సైడ్ పెట్టుకున్నా. ఇప్పుడు నాకు వీళ్ళు వచ్చేసి మెజర్మెంట్స్ బ్లౌజ్ ఏమి ఇవ్వలేదండి. సో నాకు ఇక్కడ వచ్చేసి నాకు కొలతలు అయితే తీసుకున్నాను. ఒకవేళ మీరు కొలతలు తీసుకోవాలి, చెస్ట్ ఎన్నో సైజు అని తెలుసుకోవాలి అనుకున్నట్లయితే ఆల్తీ బ్లౌజ్ తీసుకొని ఇక్కడ ఉక్సుల పట్టి సైడ్ ఉంటుంది కదా, ఈ ఉక్సుల పట్టి కానుంచి ఇక్కడ మన సంక సంక ఉంటుంది కదా, ఆ సంక వరకు ఇట్లా పల్ ఇట్లా పట్టి చూసుకున్నా సరే మనకు ఎంత సైజ్ అనేది బ్లౌజ్ అనేది తెలిసిపోతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నేను వీళ్ళ బ్లౌజ్ కాదండి, ఇది నార్మల్గా మీకు చెప్తున్నా సైజ్ ఎలా తెలుసుకోవాలి అంటే చెప్తున్నా అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ సైజ్ అనుకోండి, ఇట్లా ఉక్సుల పట్టి కానుంచి ఈ విధంగా ఇట్లా కొలిచి చూసుకుంటే ఇప్పుడు వచ్చేసి ఇది పది అనుకోండి. ఈ చెస్ట్ వచ్చేసి నాకు పది ఇంచులు వచ్చింది. ఈ పది ఇంచులకి పది ఇంచుల్ని నాలుగు భాగాలు చేసుకుంటే ఇరవై, అంటే నాలుగు భాగాలు చేసుకుంటే నలభై వస్తుంది. అప్పుడు మనకు నలభై సైజ్ బ్లౌజ్ అని అర్థం అనమాట. సో నాకు ఇట్లా ఉక్సుల పట్టి సైడ్ పది వచ్చింది కదా, సో ఇది వచ్చేసి మనం ఇట్లా మార్కింగ్ చేసుకుంటే మనకు చెస్ట్ అనేది తెలిసిపోతుంది. సో నేను నెక్స్ట్ వీడియోస్లలో చాలా చాలా వీడియోస్లలో నేను చూపించాను. సో చూడకపోతే కనుక చూడండి, నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఆల్తి బ్లౌజ్తో చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మెజర్మెంట్స్ అయితే చూపిస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఈ సైజ్ వచ్చేసి నాకు థర్టీ సెవెన్ బ్లౌజ్ అనమాట. సో హ్యా బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు, నడుము వచ్చేసి ముప్పై ఒకటి ఇంచు, హ్యాండ్ పొడవు వచ్చేసి ఐదున్నర, హ్యాండ్ లూజ్ వచ్చేసి పదమూడు ఇంచులు. సో ఓకేనా, వీటి వీటి కొలతలతో నేను బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఇంకా చుట్టూరు సంఖ చుట్టూరు కొలచాల్సిన అవసరం లేదు, ఇంకా ఎక్కడ కొలతలు తీసుకోవాల్సిన అవసరం లేదండి. మనకు ఓన్లీ బ్లౌజ్ పొడవు తెలిస్తే చాలు, అలాగే చెస్ట్ తెలిస్తే చాలు, నడుము తెలిస్తే చాలు. ఇంకా హ్యాండ్స్ యాజ్ it ఈస్గా అందరు తెలియాల్సిందే కదా, యాజ్ హ్యాండ్స్ యాజ్ it ఈస్గా మామూలుగానే తీసేసుకుంటాము. సో హ్యాండ్స్ లూజు, హ్యాండ్స్ పొడవు మామూలుగా తీసేసుకుంటాం. కేవలం మనకు బ్లౌజ్ పొడవు తెలియాలి, చెస్ట్ తెలియాలి, నడుము తెలియాలి. చెస్ట్ నడుము పర్ఫెక్ట్గా తెలిసిందంటే బ్లౌజ్ ఆటోమేటిక్గా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి కటింగ్ ఏ విధంగా చేసుకోవాలంటే చూపిస్తా చూడండి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు ఎంత మనకు పదమూడు ఇంచు పద్నాలుగు ఇంచులు, దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు టోటల్గా పదహైదు ఇంచులనే మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు, దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని పద పదహైదు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేశాను. ఇదే మార్కింగే కొంచెం దూరంలో కొంచెం దూరంలో ఇలా పెట్టేసుకొని ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ పొడవు దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. ఇక్కడ మీరు స్కేలే వాడండి, ఎందుకంటే మనకు లైన్స్ అనేవి క్రాసులు పోకుండా ఉంటాయి. క్రాసులు కానీ టైట్గా ఇప్పుడు క్రాసులు పోయినాయి అనుకోండి లూజ్ రావచ్చు, టైట్ రావచ్చు. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా మనం కటింగ్ చేసేటప్పుడే పర్ఫెక్ట్ కటింగ్ చేస్తే కస్టమర్స్ వాళ్ళు కూడా మనకి ఎక్కడ ప్రాబ్లమ్స్ అనేవి చెప్పరనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకు నడుము లూజ్ ఎంత, ఫస్ట్ ఆఫ్ ఆల్ చెస్ట్ చూసుకుందాం. చెస్ట్ వచ్చేసి థర్టీ సెవెన్ థర్టీ సెవెన్ అంటే టేప్ను ఇటు నాలుగు భాగాలుగా చేసుకోవాలి. మనం బాడీ మీద మొత్తం టోటల్గా కొలుచుకుంటాం కాబట్టి ఇట్లా టేప్లు అయితే నాలుగు భాగాలు చేసుకోవాలి. సో చూడండి ఇక్కడ దాకా అయితే ఇట్లా వచ్చింది, నాకు పద్ పద్దెనిమిదిన్నర వచ్చింది. మళ్ళీ ఇంకొక మడత ఇట్లా వేసేసుకుంటే మనకు ఎగ్జాక్ట్గా నాలుగో భాగం అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడ వచ్చేసి నాకు తొమ్మిది పాయింట్ టూ గీతలు అయితే వచ్చిందనమాట. చెస్ట్ భాగం వచ్చేసి తొమ్మిది పాయింట్ టూ గీతలు. సో ఇక్కడ మార్కింగ్ అనేది చేస్తున్నాను తొమ్మిది పాయింట్ టూ గీతలు. ఇది చెస్ట్ భాగం. మీకు ఒక కింది వరకు కానీ ఇక్కడ ఇట్లా కూడా వేసుకోవచ్చు. తొమ్మిది పాయింట్ టూ గీతలు. సో నడుము ఎంత వచ్చింది మనకి థర్టీ వన్, ముప్పై ఒకటి. ముప్పై ఒకటిని ఇట్లాగే నాలుగు భాగాలు చేసేసుకోవాలి. నడుము లూజు పదహైదున్నర. మళ్ళీ ఇంకొక మడత వేసేసుకుంటే ఎనిమిదికి రెండు గీతలు తక్కువ అయితే వచ్చిందండి. సో దీనికి ఇక్కడ మార్కింగ్ అయితే చేశాను. సో మనం ఇక్కడ నడుముకు వెనకల టక్స్లు వేసుకుంటాం, అందుకోసం వచ్చేసి మీకు కాల్తీ బ్లౌజ్లో చూపిస్తా చూడండి. ఇక్కడ నడుముకు టక్స్లు వేసుకుంటాం. ఈ టక్స్లు వేసుకోవటం కోసము ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. మనం నడుము భాగం నాలుగు భాగాలు చేసుకుని మార్కింగ్ చేసుకున్నాము, దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుతున్నా. సో ఒక వన్ ఇంచ్ అనేది కలిపినాను. సో ఇప్పుడు వచ్చేసి మనము ఈ భాగము ఈ భాగము కుట్లు అనేవి ఇక్కడ ఎగ్జాక్ట్గా ఇక్కడ కుట్లు పడాలనేసి అర్థం అనమాట. సో అందుకోసం ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసాను ఇట్లా. ఈ చెస్ట్ భాగము ఇక్కడ మనకు ఇట్లా స్ట్రైట్గా ఇట్లా కుట్టు అనేది పడాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఫ్యూచర్లో ఎలా అయితే కుట్లు ఇప్పుకోవటం కోసం ఒకటిన్నర ఇంచు తీసుకోవచ్చు, రెండు ఇంచులైనా తీసుకోవచ్చు, అది మీ చాయిస్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక రెండు ఇంచులు అనేది ఎగస్ట్రా అనేది తీసుకుంటున్నా.
ఒకవేళ మీ దగ్గర క్లాత్ తక్కువ ఉందనుకోండి, ఒకటిన్నర ఇంచ్ అయినా కానీ ఎగస్ట్ అనేది తీసుకోవచ్చు. సో మీకు ఇప్పుడు వచ్చేసి నేను ఒకటిన్నర ఒకటిన్నర మాత్రమే ఎగస్ట్ అనేది తీసుకుంటున్నాను. మీ చాయిస్ అనమాట, రెండించులైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఒకటిన్నర మాత్రమే ఎగస్ట్ అనేది తీసుకుంటున్నా. ఓకేనా? ఈ విధంగా ఇట్లా ఇక్కడ మనకి ఎగ్జాక్ట్గా ఇక్కడ కుట్లు పడాలనేసి మనకు అర్థం అనమాట. అంటే ఇక్కడ దాకా మనం కట్ చేసుకోవాలనేసి అర్థం. సో ఇప్పుడు ఓకేనా, ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇప్పుడు వచ్చేసి షోల్డర్ ఎంత తీసుకోవాలి, సంఖ్య ఎంత తీసుకోవాలనేసి అయితే డౌట్ ఉంటుంది కదా. సో ఇక్కడ వచ్చేసి షోల్డర్ ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ చెస్ట్ భాగం ఉంది కదా, ఈ చెస్ట్ భాగం మనకి ఎంత వచ్చింది, తొమ్మిది పాయింట్ టూ గీతలు వచ్చింది. దీన్ని సగం చేసుకోవాలి. తొమ్మిది పాయింట్ టూ గీతలు టూ గీతల దగ్గరికి ఇలా టేప్ని ఇట్లా సగం చేసుకుంటే నాకు నాలుగు పాయింట్ సిక్స్ అయితే వచ్చింది. నాలుగు పాయింట్ సిక్స్కు మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. అప్పుడు మనకు ఐదు పాయింట్ సిక్స్ ఐదు పాయింట్ సిక్స్ దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. షోల్డర్ ఇంక ఎవరి బ్లౌజ్కైనా సరే అండి, ఇట్లా చెస్ట్ భాగానికి ఒక వన్ ఇంచ్ అనేది కలిపేసుకుంటే మనకు షోల్డర్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఈ షోల్డర్ ఎగ్జాక్ట్గా ఇక్కడ దాకా అయితే మార్కింగ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఇది డీప్ నెక్ నార్మల్ నెక్ అనేది చూసుకొని ఈ షోల్డర్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ మనము షోల్డర్లు ఇట్లా సగం చేసుకొని ఒక మార్కింగ్ అయితే ఇచ్చి పెట్టుకోండి. తర్వాత వచ్చేసి ఇది నడుము పట్టి సపరేట్గా జాయింటింగ్ చేస్తాం కదా, దానికోసం ఒక అర్ధ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ కింది నుంచి ఒక నాలుగు ఇంచులు నడుము పొడుగు కొలుచుకోవడం కోసం ఒక నాలుగు ఇంచులు, దానిపైన ఒక పావు ఇంచు ఎగస్ట్రా కుట్ల కోసం. సో ఇప్పుడు మొత్తం టోటల్గా నెక్ ఎంత పొడుగు ఉందో ఒకసారి చూసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకు నెక్ వచ్చేసి టెన్ దాటిందండి. టెన్ దాటితే మనకు డీప్ నెక్ అని చెప్పాను కదా. సో అందుకోసం వచ్చేసి మనకి ఇక్కడ ఎంత తీసుకున్నాము, ఐదు పాయింట్ సిక్స్ అయితే తీసుకున్నాం షోల్డర్ మొత్తం టోటల్గా ఐదు పాయింట్ సిక్స్ కదా. సో దీంట్లో వచ్చేసి నేను ఐదున్నర ఐదున్నరకు ఒక గీత తక్కువనే తీసుకుంటున్నానండి. అంటే ఒక మనకి ఎందుకంటే ఇది డీప్ నెక్కే కాబట్టి భుజ్ అంటే ముడతలు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. సో అందుకోసము ఒకటి ఐదున్నరకు మామూలు అయితే ఐదు ప్లస్ సిక్స్ కదా, కానీ నేను ఐదు ఐదు ప్లస్ ఐదు ప్లస్ ఫోరే తీసుకున్నా. అంటే రెండు పాయింట్లు అనేది తగ్గించేసాను అనమాట, రెండు లైన్స్ అనేవి తగ్గించేసాను. ఇలా తీసుకోవటం వల్ల మనకు ఎక్కడ కానీ ముడతలు అనేవి రావన్నమాట. ఓకేనా? ఇట్లా డీప్ నెక్ బ్లౌజులకి అయితే తొమ్మిది మళ్ళీ తొమ్మిదిన్నర అట్లా వచ్చినప్పుడు మాత్రం ఫైవ్ పాయింట్ సిక్సే తీసుకోవాలి. కానీ మనకి ఇక్కడ టెన్ దాటిందనమాట. టెన్ దాటితే మనము ఫైవ్ ఇంకా రెండు భాగాలుగా నేను అంటే రెండు పాయింట్లు మాత్రం తగ్గించేసాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి సంఖ్య ఎంత తీసుకోవాలి అనేసి అయితే డౌట్ ఉంటుంది కదా. సంఖ్య కోసం వచ్చేసి మనకు ఆరు ఇంచులు ఎగ్జాక్ట్గా ఆరు పాయింట్ వన్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఇది వచ్చేసి మనకు సిక్స్ ఫైవ్ పాయింట్ సిక్స్ వచ్చింది కదా, మనకు చెప్పాను నేను నడుము ఈ నడుము లూజు పదిన్నర వచ్చింది నాకు. అంటే మామూలుగా ఇంకా మామూలుగా మనం దృష్టిలో ఎంత పెట్టుకోవాలంటే మనం టోటల్గా వచ్చేసి మనకు ఇక్కడ మూడు ఇంచులు ఎగస్ట్ కలుపుకొని ఇట్లా మనకు టోటల్గా చూసుకోవాలన్నమాట. సో నాకు అట్లా చూసుకుంటే నడుము లూజుకు మూడు భాగాలు కలిపేసుకొని మనకు టోటల్గా ఎంతైతే వస్తుందో దాంట్లో సగభాగం చేసుకొని షోల్డర్ తీసుకోవచ్చు. అదంతా కన్ఫ్యూజ్ లేకుండా కూడా ఇట్లా చెస్ట్ దగ్గర కాంచి కూడా మనం చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నాకు ఫైవ్ పాయింట్ సిక్స్ వచ్చింది కదా, ఇట్లా నడుము లూజు పది కంటే ఎక్కువ వచ్చింది అనుకోండి, కొలత పది కంటే ఎక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు మనకు షోల్డర్ ఎంతైతే వస్తుందో దానికి ఒక అర్ధ ఇంచు అనేది కలుపుకొని సంఖ కోసం అనేది తీసుకుంటాం. సో అలాగే నాకు ఇక్కడ వచ్చేసి ఫైవ్ పాయింట్ సిక్స్ వచ్చింది. మనం ఫైవ్ పాయింట్ ఫోర్ను సంఖ కోసం క్యాల్కులేట్ చేయకూడదు. ఇది ఎందుకంటే డీప్ నెక్ కాబట్టి మనం కొంచెం తగ్గించుకున్నాం బూడతలు రాకుండా ఉండటం కోసం. కానీ మన మైండ్లో అయితే ఫైవ్ పాయింట్ సిక్సే ఉండాలి. అప్పుడు ఫైవ్ పాయింట్ సిక్స్కు ఒక అర్ధ ఇంచ్ అనేది కలుపుకొని సిక్స్ పాయింట్ వన్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోండి.
ఇది వచ్చేసి మనకు ఎగ్జాక్ట్గా సిక్స్ పాయింట్ వన్ దగ్గర అయితే నేను మార్కింగ్ అయితే చేస్తున్నాను. లేదు మాకు సిక్స్ అయినా పర్వాలేదు అంటే సిక్స్ అయినా పర్వాలేదు, ఏం కాదు. నేను ఇప్పుడు వచ్చేసి సిక్స్ పాయింట్ వన్ దగ్గర అయితే మార్కింగ్ అయితే చేశాను అనమాట. సో ఇదనమాట మనకు ఫైవ్ పాయింట్ సిక్స్ మైండ్లో పెట్టేసుకుని దానికి ఒక అర్ధ ఇంచు కలుపుకొని షోల్డర్ మనకు మామూలుగా ఫైవ్ పాయింట్ సిక్స్ వచ్చింది కదా, దానికి ఒక అర్ధ ఇంచు కలుపుకొని సంఖ కోసం అయితే మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు ఈ రౌండ్ ఇక్కడ మన సంఖ రౌండ్ తీసుకోవడం కోసము ఒకటిన్నర అయితే తీసుకోవాలి. ఈ ఒకటిన్నర ఇట్లా మార్కింగ్ అనేది చేసుకొని దీన్ని దీన్ని ఇట్లా కలిపేసుకోవాలండి, ఇట్లా ఈ మూలకు ఇట్లా కలిసేలాగా. సో ఈ విధంగా సంఖ రౌండ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు నెక్ వచ్చేసి ఎవరి బ్లౌజ్కైనా సరే షోల్డర్ వచ్చేసి మామూలుగా అయితే మూడు ఇంచులు అయితే తీసుకోవాలి. ఇక్కడ నుంచి కొలుసు చూస్తున్నానండి నేను. సో ఇక్కడ మనకు డీప్ ఎంత వచ్చింది, ఇంకా ఇక్కడ విడ్త్ టూ పాయింట్ టూ అయితే వచ్చింది అనమాట. నాకు టూ పాయింట్ టూ అయితే వచ్చింది. ఇక్కడ కిందకి వచ్చేసరికి ఇంకా మూడు గీతలు ఎక్కువ కలుపుకొని రెండున్నర అయితే మార్కింగ్ అయితే చేసుకున్నా. ఇప్పుడు నెక్ ఈ విధంగా మనకి ఇది వచ్చేసి నెక్ బాగా నార్మల్గానే ఉంటుందండి. మరీ అంటే బ్రాడ్గా అంటే మరీ అంత బ్రాడ్గా ఏమి ఉండదు, నార్మల్గా వీళ్ళ సైజుకి తగ్గట్టుగా సరిపోతుంది అనమాట ఈ సైజు. సో ఇక్కడ వచ్చేసి మీరు రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్, ఏ నెక్ కావాలంటే ఆ నెక్ అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు మార్కింగ్ చేసేసారు కదా, దీని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసేయండి. మనకి ఇంక ఎక్కడ డౌట్స్ అనేవి ఏమి ఉండవండి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది. మీరు ఓన్లీ షోల్డరు సంక ఎగ్జాక్ట్గా తెలుసుకున్నట్లయితే బ్లౌజ్ కటింగ్లో ఎటువంటి పొరపాట్స్ అనేవి ఏమి ఉండవండి. అక్కడ మీరు పొరపాట్లు ఏమన్నా చేస్తే భుజాలు జారే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో వాటిని సంక భుజము కరెక్ట్గా చూసుకున్నట్లయితే ఎక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు. ఇక్కడ ఎగ్జాక్ట్గా కుట్టు పడటం కోసం ఒక టక్స్ అనేది ఇచ్చాను. సో ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనము ఒకటిన్నర మాత్రమే ఎగస్ట్రా తీసుకున్నాం కదా, ఇక్కడ దాకా ఇట్లా మడత పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఒక టక్స్ అనేది పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి మనం నడుము టక్స్ అనేవి వేసుకుంటాం అనమాట. ఇక్కడ టక్స్ వేసుకున్నాం కదా, ఇక్కడ టక్స్ వేసుకున్నాం మనం. ఈ టక్స్ దగ్గర కానించి కొద్ది కొద్దిగా పైకి తగ్గి పెంచుకుంటూ పెంచుకుంటూ ఒక అర్ధ ఇంచు మీద తగ్గించేసేయండి. ఇట్లా తగ్గించడం వల్ల మనకు బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు హ్యాండ్స్ ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు పైన వచ్చేసి హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. సో ఇందుకోసం వచ్చేసి ఇదే మడతను ఇంకొక మడత వేసేసుకుంటే మనకు నాలుగు మడతలు అనేవి వచ్చేస్తాయి. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి కంపల్సరీగా. బ్యాక్ పార్ట్ కింద హెచ్చు తగ్గులు తీసేసేయాలి, ఇట్లా హ్యాండ్స్ కాడ కూడా ఎక్కువ ఎక్కువ తక్కువ అనేవి కంపల్సరీగా తీసేసేయాలి, లేదంటే లెగిసినట్టుగా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది నేను కట్ చేస్తున్నా. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత చెప్పారు వీళ్ళు, మనం కొలత తీసుకున్నాం ఐదున్నర తీసుకున్నాం, దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలిపి నేను ఆరున్నర అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నేను పైపింగ్ అయితే వేస్తాను అనమాట, గోటు వేస్తాను అందుకోసం. సో ఇప్పుడు వచ్చేసి మనము సంక పీసులు ఎంత పడతాయి అనేసి డౌట్ ఉంటుంది కదా, సో అట్లా డౌట్ లేకుండా మీకు ఈజీ మెథడ్లో చెప్తా చూడండి. ఇక్కడ బ్యాక్ పార్ట్ నడుములు ఎంత వచ్చింది, నాకు పదిన్నర వచ్చింది. పదిన్నరలో ఒక వన్ ఇంచ్ అనేది తీసేసి తొమ్మిదిన్నర వేని ఇక్కడ మార్కింగ్ అయినా చేసుకోండి. అంటే మనకి ఇంత వేని సంక పీసులు అనేవి పడతాయి అనమాట. ఇక్కడ దాకా ఇంత వేని నాకు సంక పీసులు అనేవి పడతాయి. ఈ చివరన మనం సంక డౌన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ మొత్తం ఎంత తీసుకునే నేను హ్యాండ్ పొడవు ఆరున్నర, ఆరున్నరలో నుంచి మూడు ఇంచులు అనేది తగ్గించేసి ఈ మార్కింగ్ అనేది ఈ చివరన, అంటే మనకి ఇక్కడ సంక పీసులు పడతాయని చెప్పాను కదా, ఈ చివరన మార్కింగ్ చేసుకోవాలి. ఈ కా నుంచి ఈ మార్కింగ్ వరకు ఇట్లా కలిపేసుకుంటూ ఒక మార్కింగ్ అనేది ఇచ్చుకోండి.
ఈ విధంగా ఇప్పుడు మా కటింగ్ మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. సో చూసారు కదా, ఇక్కడ ఈజీ మెథడ్లో మీకు కటింగ్ అయితే చూపించాను హ్యాండ్స్ కూడా. సో ఈ విధంగా తీసేసిన తర్వాత ఇప్పుడు సంక లోతు ఎలా తీసుకోవాలనేసి డౌట్ ఉంటుంది కదా, మనకు ఆల్రెడీ బ్లౌజ్ చేయలేదు కాబట్టి నేను బ్యాక్ పార్ట్ని యూజ్ చేసుకొని సంక లోతు అనేది తీసేస్తాను. ఇప్పుడు పైన అర్ధ ఇంచు షోల్డర్ జాయింటింగ్ చేసుకుంటాం కదా, అక్కడ దాకా ఇట్లా మార్కింగ్ అనేది చేశాను. అక్కడ నుంచి ఇట్లా కొలిచి చూసుకోవాలి. ఇక్కడ మనకు టైట్ ఫిట్టింగ్ కుట్టు మార్కింగ్ చేసాం కదా టక్స్, అక్కడ వరకు ఇట్లా కొలిచి చూసుకోవాలి. నాకు ఇక్కడ వచ్చేసి ఎనిమిదిన్నరకు ఒక గీత తక్కువ ఉంది. అదే మార్కింగే ఇక్కడ పెట్టేసుకుంటున్నా. ఈ వరకు అయితే వచ్చేసింది, క్లాత్ చివరికి అయితే వచ్చేసింది అనమాట. సో ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచు మీద స్ట్రైట్గా ఇక్కడ ఏం కలపద్దండి. ఇక్కడ నుంచి మనకి ఇంకెంత వచ్చింది, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మనకు సెవెన్ అండ్ హాఫ్కు ఒక గీత తక్కువ ఉందన్నమాట. దీంట్లో సగం చేసుకొని ఇక్కడ మనం సంకలోత్ అనేది తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి సంకలోతు కోసం వచ్చేసి ఒకటికి రెండు గీతలు తక్కువ దగ్గర ఇట్లా సంకలోత్ అనేది తీసేసేయండి. సో చూసారు కదా, ఈ విధంగా ఇప్పుడు ఓపెన్ చేసుకొని సంకలోత్ అనేది తీసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ వేలో మీకు బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లు అయితే అడగండి. సో చూసారు కదా, ఇక్కడ మనము హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసేసాము. ఇప్పుడు మిగిలిన పార్ట్లో ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడం కోసం ఇలా క్లాత్ అనేది ఇలా పెట్టేసుకొని మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎంత తీసుకున్నాం, పద్నాలుగు ఇంచులు తీసుకున్నాం. ఒరిజినల్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు. సో దాంట్లో ఒక వన్ ఇంచ్ అనేది తీసేసుకొని పదమూడు ఇంచులు మనకు ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాలి. సో ఇలా పెట్టి చూసుకుంటే మనకు క్రాస్ కట్ బ్లౌజ్ అనమాట ఇది. సో నాకు క్లాత్ అనేది సరిపోలేదు. సో అందుకోసం ఈ క్లాత్ను చూడండి నా సైడ్ ఇట్లా పెట్టేసుకుంటున్నా. అంటే మనకి ఇక్కడ సైడ్ క్లాత్ ఎక్కువ ఉంది. సో మనకి ఇక్కడ సైడ్ మన క్లాత్ అనేది సరిపోతుంది. సో ఓకేనా, ఇప్పుడు చూస్తే మనం పదమూడు ఇంచులు అనేది నాకు ఇక్కడ దాకైతే వచ్చింది. అంటే ఇక్కడ నుంచి మనం బ్యాక్ పార్ట్ అనేది పొడవు అనేది మార్కింగ్ అనేది చేసుకుందాం. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని చూడండి, ఈ విధంగా ఇట్లా పెట్టేసుకున్నాము. ఇట్లా క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి క్రాస్ పెట్టేసుకోండి, స్ట్రైట్ కట్ అయితే స్ట్రైట్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా చుట్టూరు మార్కింగ్ అయితే చేసేసేయండి. ఇది కాదు మన గీత, ఇది కింది గీత అనమాట. సో దీని ప్రకారంగా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే ఇచ్చుకోండి. ఇక్కడ మనకు కుట్టు పడుతుంది కాబట్టి ఇక్కడ పైకి కొంచెం గీత అయితే మార్కింగ్ అయితే చేశాను. సో ఇక్కడ సైడ్కి వచ్చేసి ఇంకా యాజ్ it ఈస్గా ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోండి. నాకు ఇక్కడ సైడ్ కొంచెం తక్కువ ఉంది కదా, సో అందుకోసం వచ్చేసి నేను క్లాత్ అనేది తీయట్లేదు, తీయకుండా మీకు కొలత అనేది చూపిస్తాను. సో చూడండి, ఎవరికైనా కానీ కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే మూడు ఇంచులు అనేది తగ్గించేసేయాలి. అంటే మూడున్నర మూడు ఇంచులు అట్లా తగ్గించేసేయాలి. అంటే ఒక సైడ్ కాజపట్టి సైడ్. కానీ మనకి ఇది వచ్చేసి నార్మల్గా చెస్ట్ ఉందన్నమాట. సో అందుకోసం వచ్చేసి నేను మూడు మూడున్నర ఫస్ట్ ఆఫ్ ఆల్ మూడున్నర దగ్గర ఒక మార్కింగ్ అయితే చేస్తున్నా. మళ్ళీ తర్వాత నాకు ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ కొంచెం తగ్గించేస్తాను. సో ఇటు వచ్చే ఇటు సైడ్కి వచ్చేసరికి రెండున్నర, ఎవరి బ్లౌజ్కైనా సరే ఇటు సైడ్కి వచ్చేసరికి రెండున్నర అనేది కంపల్సరీగా తీసేసేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మనకు పని లేదు, ఇంకా తీసేసుకుందాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పొడవు ఎంత వచ్చింది మనకు, ఒరిజినల్ పొడవు పద్నాలుగు ఇంచులు. పద్నాలుగు ఇంచుల్లో వన్ ఇంచ్ అనేది తీసేసుకుంటే మనకు పదమూడు ఇంచులు మనకు ఫ్రంట్ పార్ట్ సైజ్ అనేది సరిపోతుంది అనమాట. ఎవరి బ్లౌజ్కైనా అంతే, ఫ్రంట్ బ్యాక్ పార్ట్ పొడవులో నుంచి ఒక వన్ ఇంచ్ అనేది తగ్గించుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వచ్చేస్తుంది.
సో ఈ విధంగా షేప్ అనేది ఈ విధంగా తీసేసాను. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ నెక్ తీసుకోవడం కోసము మనకు బ్యాక్ పార్ట్లో షోల్డర్ దగ్గర ఇక్కడ ఇక్కడ కొలత తీసుకోకూడదు. ఇక్కడ వచ్చేసి మనం రెండున్నర మార్కింగ్ చేసుకున్నాం, ఇక్కడ వచ్చేసి రెండు పాయింట్ టూ గీతలే మార్కింగ్ చేసుకున్నాం. సో ఇక్కడ కొలత తీసుకున్నాం అనుకోండి, చెస్ట్ అనేది బ్రాడ్గా వచ్చేస్తుంది, భుజాలు జారుతాయి. అలా భుజాలు జారకుండా బ్రాడ్గా రాకుండా ఉండాలి అంటే ఇక్కడ మనం భుజం పైన ఎంతైతే తీసుకున్నామో అంతే నెక్ దగ్గర కూడా ఇక్కడ కింద తీసేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు భుజాలు అనేవి జారవు, బాగా నెక్ అనేది పట్టుకొని లాగినా సరే భుజాలు అనేవి జారవు అనమాట. బాగా పట్టే మెడపట్టు అనేది కనిపించినట్టుగా ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. సో చూసారు కదా, ఇక్కడ నుంచి ఒక పొరుగు మార్కింగ్ అయితే చేశాను. వీళ్ళకి వీళ్ళు హైట్గానే ఉన్నారు కాబట్టి ఒక సిక్స్ ఒక సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ అయినా సరిపోతుంది. ఇప్పుడు నేను సెవెన్ అయితే ఇచ్చేస్తున్నా, సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ అయినా సరిపోతుంది. కానీ చెస్ట్ కొద్దిగా ఉంది కాబట్టి సెవెన్ ఇంచెస్ అయితే సరిపోతుంది అనమాట. సో ఇక్కడ నుంచి ఈ విధంగా ఇట్లా రౌండ్ షేప్ అయితే చేసుకున్నా. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారం కటింగ్ అయితే చేసుకోవచ్చు. సో అంతకంటే ముందు ఇక్కడ చూడండి, ఈ చివరన ఒక పావు ఇంచు మీద ఇట్లా పైకనే మార్కింగ్ అనేది చేసుకోండి. ఎందుకంటే ఇది కట్ చేసుకోవాలన్నమాట, మనం ఇట్లా పైకి కట్ చేసుకోవాలి, ఎందుకంటే మన క్రాస్ పట్టీలు ఎక్కువ తక్కువలు వచ్చిన అవకాశం ఉంటుంది. సో అందుకోసము ఇక్కడ ఒక పావు ఇంచు అనేది ఎగస్ట్రానే పెంచుకోవాలి, అది దానివల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ అంటూ ఏమి ఉండవు. సో తర్వాత వచ్చేసి మన సంకలో తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ సంకలో తీసుకోవడం కోసము ఒక లైన్ షేప్ అంటే ఒక బాక్స్ షేప్లో ఇట్లా కొట్టేసుకోండి. లైన్స్ ఇలా కొట్టేసుకొని ఈ బాక్స్ లోపల మాత్రమే వచ్చి ఈ బాక్స్ లోపల మాత్రమే ఒక అర్ధ ఇంచ్ అనేది ఇట్లా సంకలోత్ అనేది తీసేసుకోవాలి. అప్పుడే మనకు ఫ్రంట్లో ఎక్కడ ముడతలు లేకుండా లూజ్ లేకుండా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయి అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసేయండి. నేను కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లు అడగండి. ఒకవేళ మీకు ఇంకా అర్థం కాలేదు, మీ మెజర్మెంట్లు నాకు చెప్పారు అంటే కనుక మీ మెజర్మెంట్స్తో సహా అంటే మీ మెజర్మెంట్లకు సంబంధించిన బ్లౌజెస్ నా దగ్గర కంపల్సరీగా ఉంటాయి. సో వాటితో మీకు బ్లౌజ్ కటింగ్ అనేది చేసి చూపిస్తాను. ఒకసారి మీ బ్లౌజ్ మెజర్మెంట్స్ అనేవి చెప్పండి, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నేను క్లారిఫై అనేది చేస్తాను అనమాట. సో కంపల్సరీగా మీరు చెప్పినటువంటి కొలతలతోటి బ్లౌజ్ కటింగ్ చేసి మీకు చూపిస్తూ ఉంటాను. మీరు నేర్చుకోండి, పర్ఫెక్ట్ నేర్చుకొని నాకు కామెంట్ అయితే చేయండి, బాగా కుదురుతున్నాయి సిస్టర్, నాకు బాగా వస్తుంది బ్లౌజ్ కుట్టడం అనేసి. సో ఓకే, ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో మనకు నెక్ లూజ్ ఉండకుండా ఉండాలంటే ఇక్కడ ఒక పావు ఇంచు క్రాస్ అయితే కట్ చేసేయాలి. సో ఇట్లా కట్ చేసిన తర్వాత ఇక్కడ సైడ్ ఇక్కడ కుట్లు అనేవి పడాలనేసి ఒక టక్స్ అనేది ఇస్తున్నా, అంతే అండి. నేను డాట్స్ ఏ విధంగా వేసుకోవాలనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఆల్రెడీ నేను స్టిచ్చింగ్ వీడియోస్ అయితే చూపించాను. సో చూడని వాళ్ళైతే కనుక చూడండి, అప్పుడు పర్ఫెక్ట్గా అయితే మీరు షేప్ అనేది లేచినట్టుగా బాగా షార్ప్గా అయితే వస్తాయన్నమాట. ఓకేనా, అనగగొట్టకూడదండి షేపు, అనగగొట్టినామంటే బ్లౌజ్ మొత్తం బాగుండదు అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకు మిగిలిన క్లాత్లో క్రాస్ పట్లు అనేవి కట్ చేసుకోవాలి. క్రాస్ పట్లకి ఏం కన్ఫ్యూజ్ లేకుండా సో పట్టి కాజా పట్టి సైడ్ నాలుగు ఇంచులు, దీని నుంచి ఒక మూడు ఇంచులు, ఈ మూడు ఇంచుల దగ్గర ఒక రెండున్నర ఇంచులు. అలాగే మనం నడుము లూజ్ ఎంత తీసుకున్నాం, బ్యాక్ పార్ట్ నడుము లూజు ఇక్కడ నుంచి ఇక్కడ దాకుంది, ఈ చివరన ఒక మూడు ఇంచులు, అంతే అండి. ఏం డౌట్స్ అనేవి అవసరం లేదు క్రాస్ షేపట్లో. సో ఈ నాలుగు ఇంచుల్ని, ఈ రెండున్నర ఇంచుల్ని, ఈ మూడు ఇంచుల్ని కలిపేసుకుంటే మనకు షేప్ అనేది వచ్చేస్తుంది.
ఓకేనా? షేప్ బెల్ట్ అనేది ఈజీగా కటింగ్ అనేది చేసేసుకోవచ్చు ఈ విధంగా. హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి మనము బ్లౌజ్ పీస్ అనేది కటింగ్ అనేది చేసుకున్నాము. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇదనమాట. దీన్ని మనం ఉల్టా సీదా అనేది ఫస్టే కటింగ్ చేసేటప్పుడే ఫస్ట్ అనేది చూసుకోవాలి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి ఈ మొగ్గలు వచ్చాయి కదా, ఇవి ఇవి వచ్చేసి మనం బాణ షేప్ మాదిరి ఇట్లా ఇట్లా పైకి ఉన్నాయి. సో అందుకోసం మనము ఇట్లా మడత వేసుకోవాలి. మనము డిజైన్ బట్టి మడత వేయాల్సి ఉంటుంది బ్లౌజ్ పీస్. ఎందుకంటే మనకు డిజైన్ అనేది ఉల్టా అంటే తలకాయల కిందికి మొండాల పైకి వేసేసామనుకోండి బాగుండవు అనమాట. సో మనకు డిజైన్ ఎట్లా వచ్చిందో దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా ఇట్లా పెట్టేసుకున్నాను. వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేస్తున్నాను ఈ విధంగా. ఇక్కడ వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్, ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోండి. నేను మొత్తం కటింగ్ చేసి మీకు ఇంకా చూపిస్తాను. ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోయింది కాబట్టి నేను చూపించట్లేదు. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.